హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కుకింగ్ వీడియోలో సేమియా ఉప్మా ముద్ద ముద్దలా కాకుండా మరీ పొడి పొడిగా కాకుండా తినడానికి చూడడానికి బాగుండేలా పక్కా కొలతలతో చేస్తున్నాను. మీరు ఎప్పుడు సేమియా ఉప్మా చేసినా ఇలా చేసి చూడండి, మంచి టేస్ట్తో తినడానికి చాలా బాగుంటుంది. ముందుగా సేమియా ఉప్మా కోసం ఒక గ్లాసు సేమియా తీసుకుని ఒక చుక్క కూడా ఆయిల్ వేయకుండా దోరగా మంచి కలర్ వచ్చేలా ఇలా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. సేమియా ఉప్మా కోసం కొంచెం మందంగా ఉన్న గిన్నె కానీ కుక్కర్ అయినా పర్వాలేదు. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి 2 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు వేసి కొంచెం వేగాక కొంచెం జీడిపప్పు కూడా వేసి మంచిగా వేగాక ఒక ఉల్లిపాయ సన్నని చీలికలుగా కట్ చేసి వేసి, 4-5 పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి, ఒక టమాటాని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి, 2 క్యారెట్లను కూడా ఇలా తురుముకుని వేసి, ఒక చిన్న కప్పుడు పచ్చి బఠానీ కూడా వేసి, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసి, కొంచెం కరివేపాకు కూడా వేసి అన్నీ ఒకసారి బాగా కలిపి ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి వేగనివ్వాలి. ఈలోగా 2-3 వెల్లుల్లి రెబ్బలు, చాలా చిన్న ముక్క అల్లం తీసుకుని పేస్ట్లా చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ఎక్కువ కాకుండా చాలా తక్కువగా వేసుకుంటే సేమియా ఉప్మా వాసన బాగుంటుంది, ఘాటుగా ఉండదు. పేస్ట్ చేసిన అల్లం వెల్లుల్లి వేసి ఒక నిమిషం వేగనిచ్చి ఒక గ్లాస్ సేమియాకి 2 గ్లాసులు వాటర్ వేసి ఒక పొంగు రానివ్వాలి. ఇలా వాటర్ పొంగు వచ్చాక వేయించుకున్న సేమియా వేసి కలిపి ఒక 7-8 నిమిషాలు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇలా కొంచెం వాటర్ ఉండగానే కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మొత్తం వాటర్ అంతా డ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేస్తే మనం తినే 5-10 నిమిషాల లోపు ఇంకా డ్రై అయిపోతుంది. ఎప్పుడు సేమియా ఉప్మా చేసినా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా ప్రిపేర్ చేసుకుంటే సేమియా ఉప్మా మంచి ఫ్లేవర్తో తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా సేమియా ఉప్మా ఇలా చేసి చూడండి, తప్పకుండా మీ ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. నేను చేసిన ఈ సేమియా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి south and north tasty recipes ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ షేర్ చేస్తాను. ఈ సేమియా ఉప్మా రెసిపీ ఎవరికైనా నచ్చి ఇంట్లో ప్రిపేర్ చేస్తే కనుక తప్పనిసరిగా ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. Thank you for watching.